प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గంలో ఇటీవల జరిగిన సంఘటనపై జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పదవి నుండి వరుపుల బాబును సస్పెండ్ చేస్తూ జనసేన పార్టీ నిర్ణయం తీసుకుంది ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక రోగికి వైద్య నిమిత్తం వరుపుల బాబు డాక్టర్లతో దురుసుగా ప్రవర్తించారనే కారణంగా పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుందని తెలుసుకున్న డాక్టర్ శ్వేత వరుపుల బాబును వారి నివాసం వద్ద కుటుంబ సభ్యులతో కలిశారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఆ రోజు ప్రతిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన సంఘటనలో బాబు వలన తనకు ఎలాంటి ఇబ్బంది కలగలేదని తన మనోభావాలు ఏమీ దెబ్బ లేదని డాక్టర్ శ్వేత వారి కుటుంబ సభ్యులు మీడియా ముఖంగా తెలిపారు నమస్కారం అండి నా పేరు డాక్టర్ శ్వేత నేను సిహెచ్సి ప్రతిపాడులో వర్క్ చేస్తున్నాను నేను డ్యూటీలో ఉండగా ఆర్టీఏ కేసు ఒకటి రావడం అయింది కేసు ట్రీట్మెంట్ వెంటనే అందించడం కూడా జరిగింది ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కేసు తాలూకు వాళ్ళు వచ్చి అటెండర్స్ కొద్దిగా ఇబ్బంది పెట్టడం అయింది వాళ్ళ వరకు నాకు ఇబ్బంది కలిగింది ఇంకా వేరే ఇబ్బంది ఏం లేదు అది పేషెంట్ అలాగా ఇబ్బంది కలిగింది అండి అందరికీ నమస్కారం అండి నేను డాక్టర్ శ్వేతాల శ్వేత పెదనాన్ని తను పచ్చిపాడు పిహెచ్సి లో జాబ్ చేస్తుంది నా పేరు రామగోపాల్ అండి మాది కాకినాడ వాళ్ళ పెదనాన్ని నేను మొన్న పత్తిపాటి పిఎస్సిలో ఇష్యూ జరిగినప్పుడు చెప్పింది మొత్తం అంత తనం నేను ఊర్లో లేన వేళ మండే వచ్చిన తర్వాత చెప్పింది ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన ఇది ఇందులో మా పాప ప్రమేయం కానీ సామయబాబు గారి ప్రమేయం కానీ ఏమీ లేదు మధ్యలో అటెండెన్స్ వచ్చి పేషెంట్ కూడా వచ్చిన వాళ్ళు గొడవ పెట్టారని చెప్పి చెప్పింది తను ఇది యాక్సి రోడ్ యాక్సిడెంట్ అయిందంట రోడ్ యాక్సిడెంట్లో తను ట్రీట్మెంట్ చేస్తా ఉంటే వాళ్ళు వచ్చి కొంచెం మిస్బిహేవ్ చేశారని చెప్పి చెప్పింది చెప్పిన తర్వాత పోలీస్ స్టేషన్ దగ్గర కంప్లైంట్ ఇస్తే పోలీసులు వచ్చారట మరి వాళ్ళు యాక్చువల్గా మరి ఏం చెప్పారు ఇచ్చే తమ్మబాబు గారికి వారు రావడం జరిగింది వారు అడిగింది కూడా కరెక్టే ఎందుకంటే నియోజకవర్గంలో ఊర్లో ఉన్న పిల్లలు ఏమైనా యాక్సిడెంట్ అయితే మరి వారికి బాధ్యత ఉంటుంది దానివల్ల మా పాప మనోభావాలు కానీ ఏం లేదు మాకు తమ్మబాబు గారు అంటే మాకు చాలా గౌరవం నాకు చాలా కానీ మా ఫ్యామిలీకి వాళ్ళకి తెలుసు మేము రిలేషన్స్ కూడా అవుతాం దాని గురించి మాకు మా పాపకు కానీ మాకు కానీ ఏ ఇబ్బంది లేదు మాకు అన్నయ్య వరుస అవుతారైనా ఈ పాప టూ ఇయర్స్ అయిన జాబ్లో జాయిన్ అయ్యి ఎంబీబీ సెవెన్ తర్వాత అన్ని జాబ్ వచ్చినాయి అమ్మాయికి మిరిట్ మీద యాక్చువల్గా మేము కూడా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మాకు బంధువులు అందరూనే మేము చిన్నపిల్లలు కదా అని చెప్పి ఇంకా బంధువులు ఎవరినైనా పరిచయం చేయలేదు మేము యాక్చువల్ వాళ్ళకే చెప్పలేదు మాకు తెలియదు ఈ పాప కూడా ఏంటంటే రావడం మళ్ళీ జాబ్ చేసుకోవడం మళ్ళీ వెళ్ళిపోవడం అక్కడే రూమ్ తీసుకుంది అక్కడే ఉంటుంది ఆ యాక్సిడెంట్ వస్తే యాక్సిడెంట్ కేసు చేస్తుంది తప్పితే మాకు తమ్మాయి బాబు గారి మీద కానీ తన మీద కానీ ఏమీ లేదు ఆయన కూడా పాపనే అనలేదు వచ్చి ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పి ఆయన అన్నారు చెప్తే మా పాపనే పెరసలుగా అండంగానేది కానీ చేయడం జరగలేదు వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి